మార్చి ఎనిమిది శివరాత్రి రోజున స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్లు. ఆ శివుడు ఐశ్వర్యమిస్తాడు. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి ఆధ్యాత్మిక విశిష్టతల మహాపర్వదినం. మహాశివరాత్రి పండుగను శివరాత్రి అని కూడా పిలుస్తారు. మహాదేవుడైన శివుణ్ణి ఈ రోజున భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఆ రోజును శివరాత్రి, శైవరాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రిని ప్రతి ఏటా మాఘమాసంలో జరుపుకుంటూ ఉంటారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినము. ఆ పరమశివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిందని కూడా చెప్తూ ఉంటారు. ఒకసారి శివరాత్రి గురించి పరమశివుని పార్వతి అడిగిన సందర్భంలో శివరాత్రి ఉత్సాహం తనకు ఎంతో ఇష్టమని, ఏమి చేయకుండా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే తన ఎంతో సంతోషిస్తాడని తెలిపాడు పరమేశ్వరుడు. ఆ రోజున నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి నాలుగు గంటలకు అభిషేకం చేయాలి. పంచామృతాలతో తొలుత పాలు, తర్వాత పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేస్తే ప్రీతి కలుగుతుంది. మర్నాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించిన తర్వాత భుజించి శివరాత్రి వ్రతం పూర్తి చేయాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదని స్వయంగా పరమేశ్వరుడు తెలిపాడు. అయితే ఈ మహాశివరాత్రి రోజున స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు నిండి నూరేళ్లు ఆయుర్దాయం కలుగుతుంది. దీర్ఘ సుమంగళ యోగం ప్రాప్తిస్తుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తారు. మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. ఈ మహాశివరాత్రి రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే పార్వతి పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలియక శివరాత్రి చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలిపే ఒక పురాణ కథను విందాం. పూర్వం శబరి నది తీరం నందున అరణ్యంలో కులీనుడు అనే ఒక బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించేవాడు. అతనికి వేట తప్ప మరొక ఆలోచన లే కడుమూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు తినిపించుట తప్ప అతనికి మరి ఏదియూ తెలియదు. అతడు జంతువులను వేటాడడంలో నేర్పు గలవాడు. క్రూర మృగాలు సైతం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు అడవిలో నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కనబడలేదు. సాయంకాలం అవుతుంది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు ఒప్పనందున చీకటి పడిన తర్వాత మారేడు చెట్టు మీదికి ఎక్కి జంతువుల కోసం ఎదురుచూశాడు. తెల్లవారే కొద్దీ చలి ఎక్కువగా మంచు కురుస్తున్నందున కులీనుడు చెట్టు కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకోసాగాడు. ఆ కొమ్మలకు ఉన్న ఎండుటాకులు కింద ఉన్న శివలింగం మీద పడినవి.
ఆ రోజు మహాశివరాత్రి. బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగారంతో ఉన్నాడు. తనకు తెలియక మారేడు దళములు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవాడికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రాత్రి రోజు తిండి లేక ఉపవాసముండుట ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. మరణములకు హెచ్చుతగ్గులు గాని, శిశు వృద్ధ భేదములు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న ఆ పాప పుణ్యములను బట్టి మనుషుడు తన జీవితమును గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణం ఆసన్నమై ప్రయాణ ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులు వచ్చి తన ప్రాణమును తీసుకొని వెళ్తుండగా కైలాసం నుండి దేవదూతలు వచ్చి యమభటుల చేతిలో నుంచి ఆ వేటగాడు జీవాత్మను తీసుకొని పోయిరి. యమభటులు యముడు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పిరి. యముడు కొద్దిసేపు ఆలోచించి రేపటి తరువాత శివుని వద్దకు వెళ్ళెను. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, తంబుర నారద గణములతో కొలువుతీరిన సమయంలో యముడు వచ్చి శివునికి నమస్కరించును. అప్పుడు ఉమాపతి యముణ్ణి దీవించి ఆసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమిటని ప్రశ్నించెను. అందుకు యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు సంతోషించుచున్నాను. మీ దర్శన కారణమేమనగా ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయదాక్షిణ్యాలు లేకనే ఇక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినము అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. ఆ జంతువులను వేటాడుటకు ఆ రోజు రాత్రి ఎంతో మెలకువగా ఉండేవాడు. కాని తాను చిత్తశుద్ధితో శివలింగాన్ని పూజించలేదు కనుక తనకి కైలాసానికి తీసుకురావడం భాగ్యమా? అంతమాత్రాన తనకి తనకి కైలాసం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. అప్పుడు శివుడు, యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమునందు బిల్వపత్రంలో నాపై వేచి తిండి తినక జాగారంతో ఉన్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. ఎవరికైనా ఆ వ్రత ఫలం దక్కాల్సిందే కనుక ఈ బోయవాడు పాపాత్ముడయ్యెను. ఆనాటి శివరాత్రి మహిమ వల్ల సాహిత్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు వివరించెను. కాబట్టి తెలియక శివరాత్రి వ్రతం చేసిన కైలాసము దొరుకుతుంది అనే విషయాన్ని ఈ పురాణ కథ ద్వారా తెలుసుకోవచ్చు. మహాశివరాత్రి శివునికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. ప్రత్యేకించి ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజు ఆడవారు ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్ లేదా పింక్ కలర్ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే చీరలు కట్టుకొని శివారాధన చేస్తే పార్వతి పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. చీరలు, డ్రెస్సులు అయినా ఇలా మీరు ఏ దుస్తులు ధరించినా ఈ రంగులో ఉండేవి ధరించండి. ఆడవారు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు శివరాత్రి రోజున ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. పిల్లలు, పెద్దలు, ముసలివారు ఇలా అందరూ కూడా ఈ రోజు ధరించడం వల్ల ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. కనుక శివరాత్రి రోజు అందరూ చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసుకొని ఎల్లో లేదా గ్రీన్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. లేదా ఈ రంగులో ఉండే ఏ దుస్తులు ధరించినా కూడా మీకు మంచి జరుగుతుంది. శివరాత్రికి ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం అని పండితులు చెప్తున్నారు. కనుక శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా కుటుంబంలో అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించి శివాలయానికి వెళ్ళండి. పరమశివుని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక శివరాత్రి రోజు అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివానుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు కూడా తన భక్తులు భక్తికి పరవశించి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నము, కూరలు వండి దేవునికి నివేదన చూపించి పరాయణ చేయాలి. అంటే ఆ పదార్థాలు తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ భోజనం పెట్టాలి. వారెవరూ అందుబాటులో లేకపోతే ఏదైనా ఆవుకు కానీ పశుపక్షాదములకు కానీ ఆహార పదార్థములు తినిపించి ఆ తర్వాత మీరు పరాయణ చేయాలి. పిలిస్తే పలికే దైవం శివుడు. శంకరునికి అభిషేకం చేయడం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందవచ్చు అని పురాణాలు చెప్తున్నాయి. అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తులు వెలువడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటేనే దేవతలు ప్రీతి చెందుతారు. అభిషేక ప్రియుడు శివుడు. అందుకే శివునికి అభిషేకం చేయడం ద్వారా శివుని అనుగ్రహాన్ని పొందవచ్చును. సాధారణంగా శివుడికి పాలతో కానీ నీటితో కానీ అభిషేకం చేస్తారు. ఏ ద్రవ్యంతో అభిషేకించినా ఫలితం ఒకలాగే ఉంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ మహర్షులు చేసిన ఒక్కో ద్రవ్యంతో అభిషేకించడం వల్ల ఒక్కో ఫలితం ఉంటుందని చెప్పబడుతుంది. శివరాత్రి రోజు శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముందుగా పసుపు పొడితో అభిషేకం చేస్తే ప్రభుత్వ అధికారుల నుంచి సానుకూలత లభిస్తుంది.
తిరుమంజన పొడితో అభిషేకం చేస్తే దైవానుగ్రహం లభిస్తుంది. సకల దోషాలు తొలగిపోతాయి. బియ్యం పిండితో అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. చందనాది తైలంతో అభిషేకం చేస్తే ఉదర సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. పంచామృతాలతో శివుడికి అభిషేకం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నీటితో అభిషేకం ద్వారా మోక్షం సిద్ధిస్తుంది. పాలతో ఆ పరమాత్మకు అభిషేకం చేస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పెరుగుతో శివాభిషేకం ద్వారా సంతాన ప్రాప్తి చేకూరుతుంది. బత్తాయి పండ్ల రసంతో సహా అభిషేకం చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. అనారోగ్యాలు మాయమవుతాయి. నిమ్మరసంతో శివుడికి అభిషేకం చేస్తే శత్రుభయం ఉండదు.
కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేస్తే ఉన్నత పదవులు, హోదా, గౌరవం, కీర్తి చేకూరుతుంది. ఉసిరికాయ పొడితో శివాభిషేకం చేస్తే రోగాలు మటుమాయమవుతాయి. పన్నీరుతో శివాభిషేకం చేస్తే సంతోషకరమైన జీవనం ప్రాప్తిస్తుంది. చందనంతో శివాభిషేకం చేయడం ద్వారా కీర్తి ప్రతిష్టలు ఇమిడింపజేస్తాయి.
గరిక నీటితో అభిషేకం చేస్తే నష్టమైన ద్రవ్యములు తిరిగి పొందగలరు. పెరుగుతో అభిషేకం చేయడం ద్వారా బలము, యశస్సు పెరుగును. భస్మాభిషేకం చేస్తే మహాపాపములు నశించును. అలాగే అన్నాభిషేకం చేస్తే ఈది బాధలు ఉండవు. సకల సంతోషాలు సిద్ధిస్తాయి. తేనెతో అద్భుతమైన గోత్రం మీ సొంతం అవుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. బిల్వపత్రాలు, జిల్లేడు పూలు, గోగు పూలను శివ పూజకు తప్పకుండా సమర్పించాలి. ప్రదోషానికి బిల్వపత్రాలను శివాలయానికి సమర్పిస్తే పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుందని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. శివరాత్రి వరకు అయినా శివునికి ఈ నైవేద్యం సమర్పిస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది. కుబేరులుగా మారుతారని పండితులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.